హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి పెసరట్టు ఉప్మా అండి. మనం ఆంధ్ర స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇది కొన్ని చోట్ల ఈ పెసరట్టు ఉప్మా అనేది తెలియదండి, వాళ్ళ కోసమండి. తెలిసిన వాళ్ళు అయితే మనకు వచ్చు చేసుకుంటాం, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి ప్లీజ్. మనం ఇది పెసరట్టు ఉప్మా అనేది ముందుగా మనం ఒక అర కేజీ పెసర్లు తీసుకున్నానండి. అందులో కొంచెం రైస్ వేసాను. ఒక 5 స్పూన్స్ రైస్ వేసి నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ ఇలా కడిగేసుకుని ఇలా మనకి పొట్టు కూడా పోకుండా కడుక్కోవాలండి. పెసరట్లు అంటే మన గ్రీన్ కలర్లో ఉంటాయి కదా. చిన్న అల్లం ముక్క, 4 పచ్చిమిరకాయలు ఈ విధంగా తీసుకుని కట్ చేసుకోవాలి. ఇంకా ఈ పెసరట్టు ఉప్మాలో ఈ పచ్చిమిర్చి అల్లం వేయడం వల్ల పెసరట్లు అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు మిక్సీలో అయితే ఆడేసుకుంటున్నాను నేను. ఇంకా మనకి మొత్తం ఇది మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా వేసుకోవాలండి. ఇంక ఇలా అప్పటికప్పుడు ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇది ఇరిగిపోకుండా ఉంటుంది పిండి. ఇంక ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, పెసరపిండి అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చిక్కగా చేసుకోవాలి. ఇలా వీక్లీ 2 టైమ్స్ పెసరట్లు అనేది వేసుకుని తింటే మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. వీటిల్లో పెసర్లు మనకు పోషక విలువలు చాలా ఉంటాయి కదా. ఇప్పుడు పుదీనా టమాటో చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కొద్దిగా ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా. బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. లేకపోతే చిట్లిపోయి మొత్తం ఆయిల్ అంతా పేలిపోయినట్లు వస్తుంది నేను పచ్చిమిరపకాయలు కట్ చేయకపోతే. ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసుకుని వేసేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు పుదీనా కూడా మనం పుదీనా కొత్తిమీర రెండు అండి, ఇవి రెండు కడిగే శుభ్రం క్లీన్ చేసుకుని వేసుకున్నా. కొద్దిగా చింతపండు, ఒక స్పూన్ పసుపు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు. మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి, అది స్కిప్ అయిపోయింది. సాల్ట్ కూడా ముందే వేసుకుంటే మనకి టమాటాలు అనేది బేగా మగ్గిపోతాయండి. ఈ విధంగా మొత్తం టమాటాలు బాగా మగ్గిపోనివ్వాలి. ఈ విధంగా మనకి పెసరట్టు ఉప్మాలో పుదీనా టమాటా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అలాగే మనకి కొత్తిమీర టమాటా చట్నీ కూడా బాగుంటుంది. నేను కొత్తిమీర కూడా అందుకే యాడ్ చేశానండి. ఒకసారి పుదీనా టమాటా చట్నీ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇవి మొత్తం ఈ విధంగా మొత్తం మగ్గిపోనివ్వాలండి. మూత పెట్టుకుని బాగా మగ్గిపోనివ్వాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ అయితే వేసుకుందాం. మిక్సీ గ్రైండ్ అయితే వేసేసానండి. ఈ విధంగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇంకా మనం ఆ బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, సాయి మినపగుళ్ళు, ఇంకా ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకుని కొంచెం కరివేపాకు. నేను పచ్చిమిర్చి కూడా వేసానండి. ఒక పచ్చిమిర్చి తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. వీటిలో పొడుగ్గా అయితే బాగోవండి, కొంచెం చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటే మనకి నోటికి తగలకుండా తినేయచ్చు. ఇంక ఈ విధంగా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ కూడా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్ అనేది బేగా మగ్గిపోతుంది.
సాల్ట్ వేసుకుని బాగా మగ్గిపోనివ్వాలండి. ఇప్పుడు ఇది మగ్గిపోయిన తర్వాత తగిన వాటర్ వేసుకొని బాగా మరిగిపోయిన తర్వాత మనం ఉప్మా నూక అనేది అందులో వేసేసుకుంటామండి. ఈ ఉప్మా అనేది కొంచెం పలుచగా చేసుకుంటే పెసరట్లలో పైన వేసుకోవడానికి చాలా బాగుంటుంది. గట్టిగా అయిపోతే మనకు పెసరట్ల పైన వేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. ఈ విధంగా పలుచగా ఉండగానే దింపేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసేసుకుందాం. ఇప్పుడు ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. చట్నీ రెడీ అయిపోయింది, ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా పిండి కూడా మనం రుబ్బుకుని పెట్టుకున్నప్పుడు అట్లయితే వేసేసుకుందాం. ముందుగా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని ఈ విధంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు 2 గరిటెలు అయితే పిండి వేసుకున్నానండి నేను. ఈ గరిటెతో 2 గరిటెలు ఫుల్గా వేసుకుని ఈ విధంగా మొత్తం తిప్పితే మొత్తం నీట్గా గుండ్రంగా వస్తుందండి. పిండి ఎక్కడ విరగదండి, అట్టు చాలా బాగా వస్తాయి అట్లయితే. ఈ విధంగా వీక్లీ 2 టైమ్స్ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా, పిల్లలకేంటి మనకేంటి చాలా హెల్త్కి అయితే మంచిదండి. ఇక ఇప్పుడు ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత ఉప్మా అయితే మనం పైన స్ప్రెడ్ చేసేసుకుందాం ఫుల్ మొత్తం పెసరట్టు అంతా. ఈ విధంగా పలుచగా పాముకుని ఇప్పుడు అట్టు అయితే మనకు రెడీ అయిపోయిందండి. అంతేనండి, పెసరట్టు ఉప్మా చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇంకా నా వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి.